Welcome competitive aspirants, welcome to Ravi's G K channel. అన్ని రకాల పోటీ పరీక్షలకి ఉపయోగపడే కరెంట్ అఫైర్స్ని మనం డిస్కస్ చేస్తున్నాం. అందులో భాగంగానే ఈ వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్ రిలేటెడ్ రెండు ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ని చూద్దాం మనం. దాంట్లో భాగంగా ఆ వీడియోకి క్లాస్కి వెళ్ళే లోపు రవీస్ జీకే ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కామెంట్ కూడా చేయండి. చాలా ముఖ్యమైనటువంటి అంశాన్ని ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన రెండు అంశాలు ఒకే వీడియోలో కన్క్లూడ్ చేసేద్దాం. చాలా ఇంపార్టెంట్ ఇది, అందుకోసమని చెబుతున్నాను. ఒకటవది ఆపరేషన్ స్వేచ్ఛ. ఆపరేషన్ స్వేచ్ఛ అనేటువంటిది చాలా కీలకం, గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్. స్వేచ్ఛ అనేది ఒక రకము, ఆపరేషన్ స్వేచ్ఛ అనేది ఇంకొకటి. ఓన్లీ స్వేచ్ఛ అనే పదం కనబడితే ఆంధ్రప్రదేశ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రభుత్వ పాఠశాలల్లో ఎనిమిదవ తరగతి, ఏడవ తరగతి ఆ పైబడిన విద్యార్థినులకి శానిటరీ నాప్కిన్స్ అందించడం కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకొచ్చిన పథకం. దానికి వెండింగ్ మిషన్స్ పెట్టి అవసరమైన వారు ఉపయోగించుకునేలాగా శానిటరీ నాప్కిన్స్ కి సంబంధించి స్వేచ్ఛ అనేటువంటి ఒక కార్యక్రమాన్ని అమలు చేస్తున్నారు. ఇది ఆపరేషన్ స్వేచ్ఛ. ఈ ఆపరేషన్ స్వేచ్ఛ అని రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి పదకొండవ తేదీన ఒక వారం పాటు ఒక వారం పాటు ఎన్టీఆర్ జిల్లాలో విజయవాడ నగరంలో అమలు చేశారు. విజయవాడలోని మాత్రమే, ఎన్టీఆర్ జిల్లాలోని విజయవాడ నగరంలో ఈ ఆపరేషన్ స్వేచ్ఛ, ఆపరేషన్ ఫ్రీడమ్ అని అంటారు ఇంగ్లీష్లో, అమలు చేశారు. ఈ అమలు దేనికి సంబంధించింది అంటే వెట్టి చాకిరి, వెట్టి చాకిరిని నిర్మూలించడంలో కీలకంగా ఈ ఆపరేషన్ ని నిర్వహించడం జరిగింది. చాలా ఇంపార్టెంట్. అంటే ఈ వెట్టి చాకిరి నిర్మూలనకి ఇది మీకు అక్కడ సమాజం, ఇండియన్ సొసైటీ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ప్రశ్న రావచ్చు. కరెంట్ అఫైర్స్ తో పాటుగా అక్కడ ఇండియన్ సొసైటీతో పాటుగా క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది. వెట్టి చాకిరి నిర్మూలనకు police, revenue, social welfare, labour, medical, child welfare committee, child line అనేటువంటి ఈ శాఖల సమన్వయంతో ఒక వారం పాటు దీన్ని ఒక ప్రత్యేకమైన డ్రైవ్గా విజయవాడలో నిర్వహించడం జరిగింది. దీనికి సంబంధించిన పోస్టర్ని విజయవాడ నగర కమిషనర్ లాంచ్ చేయడం కూడా జరిగింది. అలా దీన్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. ఫ్యాక్టరీస్లో, వ్యాపార సముదాయాల్లో వెట్టి చాకిరికి గురవుతున్న వారిని గుర్తించి వారికి పునరావాసం కల్పించడం అనేటువంటి కీలకమైన పాయింట్తో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైనా దీనికి సంబంధించి వెట్టి చాకరికి గురవుతున్న వారి సమాచారాన్ని అందిస్తే వారి వివరాల్ని కూడా గోప్యంగా ఉంచుతామని ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. అలాగే రెండవ అంశము ఏమిటంటే ఎన్ఐఈఐ ఈఎల్ఐటి ఎన్ఐఈఎల్ఐటి చాలా ఇంపార్టెంట్. ఇది కూడా Andhra Pradesh current affairs point of వ్యూలో. ఏమిటి ఎన్ఐఈఎల్ఐటి అంటే? National Institution of Electronics and Information Technology, right? N అంటే నేషనల్, I అంటే institute, National Institute of Electronics and Information Technology, Institute of Electronics of Electronics and Information Information Technology అనేటువంటిది దీని యొక్క పూర్తి పేరు. ఈ సంస్థ ఆంధ్రప్రదేశ్లో తొలిసారిగా తన సెంటర్ని, తన కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. National Institute of Electronics and Information Technology తన కేంద్రాన్ని ఆంధ్రప్రదేశ్లో నెలకొల్పింది. అది ఎక్కడ అంటే తిరుపతిలో శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీలో ఈ కేంద్రాన్ని నెలకొల్పడం జరిగింది. ఈ ఎన్ఐఈఎల్ఐటి అనేది ఒక స్వయం ప్రతిపత్తి సంస్థ, an autonomous body under the administrative control of Ministry of Electronics and I T. అంటే కేంద్ర ఎలక్ట్రానిక్స్ మరియు IT information technology కేంద్ర మంత్రిత్వ శాఖలో ఉన్న ఒక స్వయం ప్రతిపత్తి సంస్థ. దీనిని తిరుపతిలో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలోని రూసా కేంద్రంలో, రాష్ట్రీయ ఉచిత శిక్ష అభియాన్ అంట రూసా కేంద్రంలో బిల్డింగ్ లో ఈ కేంద్రాన్ని నెలకొల్పడం జరిగింది. ఇది ఎన్ఐఈఎల్ఐటి చెన్నై కేంద్రము దీనికి మెంటార్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే దీన్ని మొత్తం దగ్గరుండి పనులు చూసుకునేలా చేస్తుంది. అయితే దీని ఉద్దేశం ఏమిటి అంటే తిరుపతిలో వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో ఏర్పాటు చేసిన ఈ National Institute of Electronics and Information Technology కేంద్రము జనరేట్ క్వాలిటీ మ్యాన్ పవర్ అంటే నాణ్యం కలిగినటువంటి, నైపుణ్యం కలిగినటువంటి మానవ వనరులని అభివృద్ధి చేస్తుంది. డెవలప్ స్కిల్డ్ పర్సనల్ ప్రొఫెషనల్స్ ఎందులో? In the area of information electronics and communication technology, ఐఈసిటిలో ఐఈసిటిలో man పవర్ని, క్వాలిటీ మ్యాన్ పవర్ని, స్కిల్డ్ ప్రొఫెషనల్స్ని అభివృద్ధి చేసేలా తీర్చిదిద్దడం దీని ప్రధానమైనటువంటి పని. అంటే శాస్త్ర సాంకేతిక రంగాల్లోనూ, ఎలక్ట్రానిక్స్ లోను, కమ్యూనికేషన్ టెక్నాలజీలోను, సమాచార సాంకేతికతల్లోనూ స్కిల్డ్ మ్యాన్ పవర్ని తయారు చేయడం ఈ తిరుపతిలో నెలకొల్పినటువంటి NIELIT యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం. చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం, ఖచ్చితంగా దీన్ని గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్. Thank you student.